మన ప్రియతమ ఎమ్మెల్యే జయరామన్న గారికి, అలాగే నారాయణస్వామి గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, రామాంజనేయులు గారికి, అలాగే హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ సభ్యులకు, అలాగే జనసేన పార్టీ తరఫున మనకు ఇచ్చేసిన శేఖర్ అన్న గారికి, అందరికీ మీ పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ డెవలప్ అయిన special new born care unit, మనకి ఎక్కడ ఏం స్పెషాలిటీస్ అందిస్తాము, ఎందుకు ఇది డెవలప్ ఇక్కడ పెట్టడం జరిగింది అని దాని గురించి చిన్నగా ఒక నాలుగు మాటలు చెప్తాను. మెయిన్గా మనకు బిడ్డ పుట్టిన వెంటనే ఫస్ట్ మనం చూసేది ఏంటి, బరువు చూస్తాం అనమాట. సో ఈ బరువు చూసిన తర్వాత ఊపిరి ఊపిరి తీసుకుంటుందా లేదా ఈ రెండు చూస్తాం. మనకి మెయిన్గా ఆక్సిజన్ సరిగ్గా లేకపోతే ఏమవుతుందంటే బిడ్డ పుట్టిన వెంటనే మెదడు డ్యామేజ్ అయిపోతుంది అనమాట. మెదడు డ్యామేజ్ అయిపోతే మా పిల్లలు మానసికంగా ఎదుగుదల ఉండదు, అలాగే కొంచెం మెంటల్ రిటార్డెడ్ చిల్డ్రన్గా డెవలప్ అవుతారనమాట. సో వాళ్ళకి పుట్టిన బిడ్డ వెంటనే మనకు ఎలాంటి ఈ ఆక్సిజన్ అవసరం ఏదైతే పిల్లలకు ఉందో వాళ్ళకందరికీ మనం తప్పకుండా ఇక్కడ ఆక్సిజన్ అందించడానికి వీలుంటుంది. ఇంకొకటి, పుట్టిన పిల్లలు ఎవరైనా బరువు తక్కువగా ఉన్నారు, బరువు తక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు కోలుకోవడానికి, పాలు తాగడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు వెంటనే తల్లి పాలు తాగడం కానీ ఇవి చేయడానికి కొంచెం ఇబ్బంది జరుగుతూ ఉందన్నమాట. అలాంటి బిడ్డలు కూడా మనం ఇక్కడ స్పెషల్గా కేర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొంతమంది పుట్టిన బిడ్డలు ఆల్మోస్ట్ ఆల్ మనకు ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ పిల్లల్లో కామెర్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఈ కామెర్లు ఎక్కువగా ఉన్న పిల్లలకి ఏంటంటే మనం ఫోటోథెరపీ యూనిట్స్ అని ఇక్కడ మనం లైట్ కింద పెడతాం అనమాట. సో లైట్ కింద పెట్టడం వల్ల కామెర్లు వాళ్ళకి తగ్గుతాయి. సో ఈ కామెర్లు పెరిగినప్పుడు కూడా మనకు మధ్యకు ఇబ్బంది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఎవరైనా కామెర్లు ఎక్కువ ఉండే పిల్లలకు కూడా మనం ఇక్కడ సర్వీసెస్ అందించడానికి ఉంటుందన్నమాట. అలాగే ఎవరైతే పిల్లలు మరీ బరువు తక్కువ, ఇప్పుడు మనకు విఆర్ఓ గారు గారు చెప్పినట్టు తొమ్మిది వందల కేజీల కంటే తక్కువ ఉండే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఊపిరితిత్తులు అసలు డెవలప్ అవ్వవు అనమాట. సో అలాంటి వాళ్ళు కాకుండా ఇంకా కొంచెం, అంటే మరీ మనది అంత స్పెషల్ కేర్ కాదు కానీ దానికంటే కొంచెం బెటర్ కేర్ అనమాట. అంటే మనకి ఇక్కడ అరౌండ్ ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల గ్రాముల మధ్యలో పుట్టిన వాళ్ళు, కొంచెం లంగ్స్ మరీ ఇబ్బంది లేకుండా కొంచెం ఇబ్బంది ఉండే వాళ్ళకి ఇక్కడ మనం మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. మరీ పూర్తిగా ఇప్పుడు సార్ గారు చెప్పినట్టు పూర్తి చిన్న తొమ్మిది వందల కంటే తక్కువ ఉండే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి న్యూట్రిషన్ ఇవ్వాలన్నమాట. అంటే బిడ్డ ఎదగాలి అంటే వాళ్ళు తల్లిపాలు కూడా తాగలేరు, ఎందుకంటే వాళ్ళు పుట్టిందే ఏడో నెలలో పుట్టారు అనమాట. ఇంకొకటి ఏంటంటే బరువు తక్కువగా ఉంటారు, తొమ్మిది వందల గ్రాములే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఆక్సిజన్ తీసుకోవడానికి ఊపిరితిత్తులు మెచ్యూర్ అవ్వవు అనమాట. కనీసం ముప్పై ఆరు వారాలు దాటితే తప్ప బిడ్డ బయటకు వచ్చిన తర్వాత ఆక్సిజన్ తనకై తాను సొంతంగా తీసుకోలేడు. ముప్పై రెండు వారాలు ముప్పై వారాలు ఎవరైతే తల్లులు కాన్పు అవుతారో వాళ్ళకి తప్పకుండా special new born care compulsory అందించాలన్నమాట. So వీళ్ళకు నియోనటల్ ఐసీయూ అని ఉంటుంది, ఎన్ఐసీయూ అని ఉంటుంది అనమాట. అది మనకి ఇంకా గుంటకల్లో శాంక్షన్ అవ్వలేదు. మనకి ఈ ఎన్ఐసీయూ అనేది మనకు గుంతకల్ మన అనంతపూర్ జీజీహెచ్లో ఉంది, ప్లస్ కర్నూలు జీజీహెచ్లో ఉందన్నమాట. సో మనకి ఎవరైతే ఈ పిల్లలు మనకు కొంచెం బరువు తక్కువ ఉన్నారో, లేకుంటే కామెర్లు ఉన్నాయో, కామెర్లు అయితే ఎవరికైతే కామెర్లు ఉన్నాయో వీళ్ళందరికీ మనం ఇక్కడ స్పెషల్ కేర్ ఇవ్వడానికి మనకి అవకాశం కల్పించిన మన ఎమ్మెల్యే గారికి, అలాగే కూటమి సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ముందు ముందు ఇంకా ఈ హాస్పిటల్కి మనకి ఏవైతే మనకి శాంక్షన్ అవుతాయో అవన్నీ తప్పకుండా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అన్నీ మనం చే చేపించుకుంటామని. మనకు డే కేర్ క్యాన్సర్ సెంటర్ అంటే క్యాన్సర్కి మనకి ఎవరైనా క్యాన్సర్ పేషెంట్ కొంతమంది ఇంట్లో ఉండి బాధపడుతుంటారు అనమాట.
అలా బాధపడే వాళ్ళు ఇంట్లో లేకుండా ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడానికి కూడా మనకు డే కేర్ క్యాన్సర్ సెంటర్ కూడా మనకు శాంక్షన్ అయింది. ఇంకా అది అమల్లోకి రాలేదు. అది అమల్లోకి వచ్చిన తర్వాత ఆ సర్వీసెస్ కూడా అందిస్తాం అన్నమాట. సో ఈ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపు. అంటే మళ్ళీ డాక్టర్ పిల్ల- చిన్నపిల్లలు కదా, వాళ్ళని సరిగ్గా చూస్తారో లేదో అనేది మీకు ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ వర్క్ చేసే డాక్టర్ ఓన్లీ ఆ పిల్లలకు మాత్రమే చూస్తారనమాట. ఆ పదహైదు బెడ్లు ఏమున్నాయో దానికి మాత్రమే స్పెషల్గా ఇద్దరు డాక్టర్లు, ఐదు మంది నర్సులు కేటాయించినాం. మరి రెగ్యులర్ డాక్టర్ ఎవరు చూడరు అనమాట వాళ్ళని. ఓన్లీ స్పెషల్గా ట్రైనింగ్ అయిన విజయవాడలో వీళ్ళకి అందరికి ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చిన డాక్టర్ గారు, అలాగే ఆ, ఐదు మంది staff nurses round the clock. So ఒకసారి శ్రీనివాస్ డాక్టర్ గారిని కూడా అక్కడికి వేదికపైకి రమ్మని కోరుచున్నాము అనమాట. ఇప్పుడు మా రెగ్యులర్ డాక్టర్స్ మన మిగతా పేషెంట్లను చూసి లోపలికి వచ్చేది కూడా ఉండదు. ఎందుకంటే ఈ చిన్న పిల్లల యూనిట్ వాళ్ళకి ఏంటంటే వేరే డాక్టర్ లోపలికి వచ్చినా ఇన్ఫెక్షన్ అవుతుంది అనమాట. సో తప్పకుండా ఈ ఇద్దరు doctor round the clock work చేస్తారు. మార్నింగ్ ఒకరు, నైట్ ఒకరు వర్క్ చేస్తారు వీళ్ళకి. అలాగే సిస్టర్స్ ఉంటారు, వాళ్ళని స్పెషల్గా కేర్ తీసుకుంటారు. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.